డిసెంబర్ నెల 5వ తేదీ గురువారం నాడు ఎడపల్లి మండల కేంద్రంలో వికలాంగుల హక్కుల జాతీయ వేదిక నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ మహాధర్నా జయప్రదం చేయాలని వాల్ పోస్టర్ విడుదల చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో వికలాంగుల హక్కుల జాతీయ వేదిక నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర సహాయ కార్యదర్శి ఏ శాల గంగాధర్, జిల్లా అధ్యక్షులు గైని రాములు, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ నజీర్, ఎడపల్లి మండల అధ్యక్షులు రాకేష్ వర్మ, మండల కార్యదర్శి గోవూర్ సాయిలు, మండల కోశాధికారి లఖన్ సింగ్, మండల కమిటీ సభ్యులు శివ, కొప్పుల గంగాధర్, రాజు, గోపాల్ యాదవ్, సాయిలు, షేర్ లావణ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏషాల గంగాధర్ మాట్లాడుతూ ఎన్పీఆర్డీ రాష్ట్ర సహాయ కార్యదర్శి, జిల్లా ప్రధాన కార్యదర్శి డిసెంబర్ 10వ తేదీ మంగళవారం నాడు చలో హైదరాబాద్ మహాధర్నా ఇందిరా పార్క్ వద్ద జరిగే కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కేటీఆర్, హరీష్ రావు, కవిత, సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, వామపక్ష సిపిఐ పార్టీ సభాపక్ష నేతకు సాంబశివరావు, సిపిఐ ఎంఎల్ వామపక్ష పార్టీల నాయకులు ప్రొఫెసర్ కోదండరాం, రాష్ట్రంలో ఉన్న మేధావులు, పార్టీల నాయకులు, ఇతర పార్టీల నాయకులు హాజరవుతున్నారు. ఈ కార్యక్రమానికి ఇంటి ఒక్క మనిషి ఊరు ఒక్క బండి అనే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు పెద్ద ఎత్తున తరలివచ్చి మహాధర్నాను జయప్రదం చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాం. మనకు ప్రధానంగా నెలకు 6,000 పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నెలకు 3,000 పెన్షన్, రెండో ప్రభుత్వాలు కలిపి సుమారుగా 10,000 నెలకు ఇవ్వాలి. ప్రతి నెల 5వ తేదీలోపు ఇవ్వాలి. అంత్యోదయ కార్డు ద్వారా నెలకు 35 కిలోల ఉచిత బియ్యాన్ని ఇవ్వాలి. బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలి. డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న పథకాలలో 5% రిజర్వేషన్ కల్పించాలి. తదితర సమస్యల్ని పరిష్కారం చేయాలని ఈ యొక్క మహాధర్నా పిలుపు. ఈ పిలుపును జయప్రదం చేయగలరని మా యొక్క విజ్ఞప్తి. ఇట్లు ఏ శాల గంగాధర్, వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎన్పీఆర్డీ జిల్లా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర సహాయ కార్యదర్శి 9010585377.
వెంటనే వికలాంగుల సమస్యలు వెంటనే, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
పరిష్కరించాలి. పరిష్కరించాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
డిసెంబర్ 10వ తారీఖు చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నాను జయప్రదం చేయాలని వికలాంగులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వికలాంగులకు ఎన్పిఆర్డి రాష్ట్ర కమిటీ, నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ప్రధానంగా ఎడపల్లి మండల కేంద్రంలో ఇంటింటికి తిరిగి వికలాంగులకు ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచార ఉద్దేశం ఏంటంటే ఇంటికొక్క మనిషి ఊరికొక్క బండి, రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది వికలాంగులు తరలి రావాలని, వికలాంగుల సమస్యలు పరిష్కారం కావాలని, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్నప్పటికీ వికలాంగుల సమస్యల్ని పరిష్కారం చేయలేదు. వెంటనే ప్రతి వికలాంగుడికి 6,000 పెన్షన్ ఇవ్వాలా, వృద్ధులకు, వితంతులకు, బీడీ కార్మికులకు 4,000 పెన్షన్ ఇవ్వాలా. కేంద్ర ప్రభుత్వం వికలాంగులకు 3,300 నెలకు పెన్షన్ ఇస్తుంది, దాన్ని 3,000కు పెంచాలా. రెండు ప్రభుత్వాలు కలిపి నెలకు 10,000 పెన్షన్ ఇచ్చి 5వ తారీఖు లోపు ఇవ్వాలా. అంత్యోదయ రేషన్ కార్డులు ఇవ్వాలా, కొత్త పెన్షన్లు ఇవ్వాలా, డబల్